నమస్తే. తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రాకి కొన్ని వేల కార్లు వచ్చినాయి. సో ఇన్ని కార్లు ఎందుకు వచ్చినాయి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆంధ్రాకి ఎందుకు వచ్చారంటే, ఆంధ్ర రాష్ట్రంలో భోగి పండుగ, సంక్రాంతి, కనుమ ఈరోజు ఈ 3 రోజులు విచ్చలవిడిగా కోడి పందాలు జరుగుతున్నాయి. సో క్యాసినో కూడా జరుగుతుంది, పేకాట కూడా జరుగుతుంది, బహిరంగ స్టేజ్ ప్రోగ్రాలు వేసి రికార్డ్ డ్యాన్సులు. ఎవడైనా సరే ఇదేందన్నా ప్రశ్నిస్తే మటుకి ఈ 3 రోజులు మన రాష్ట్రంలో ఏం జరుగుతున్నా కూడా నువ్వు పట్టించుకోబాక, ఈ 3 రోజులు ఎలాంటి సంఘటనలు జరిగినా కూడా నువ్వు ఎక్కడ కూడా మాట్లాడబాక అని కూటమి ప్రభుత్వం ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుంది. సో మనందరం చూసాం, బహిరంగ జనసేన పార్టీ నాయకులు దగ్గరుండి స్టేజ్ ప్రోగ్రాల మీద మహిళలతోటి ఇష్టం వచ్చినట్టుగా డ్యాన్స్ లేపిస్తున్నారు. సో డ్యాన్స్ లేపించుకుంటే పర్లేదు అంటే రెండు పార్టీ వాళ్ళు ఈరోజు నేను చూసా పల్నాడు జిల్లాలో కూడా వైసీపీ ప్రభావం కట్టారు. సో పోటాపోటీగా అందరూ చేసుకుంటున్నారు, ఎవరు స్తోమతను బట్టి వాళ్ళు చేసుకుంటున్నారు. చేసుకుంటున్నా కూడా ఎక్కడ కూడా కొన్ని లిమిట్స్ అని ఉంటాయి. ఆ హద్దులు దాటి వైసీపీ పార్టీ నాయకులు ఎక్కడ కూడా చేయలే. ఎందుకంటే వాళ్ళకి భయం, మనం లిమిట్స్ దాటి మహిళలతోటి ఎలా పడితే అలా డ్యాన్స్ లేపిస్తే రేపు పొద్దున మన మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటారని చెప్పి వైసీపీ పార్టీ సంబంధించిన క్యాడర్ భయపడి వెనక్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు జనసేన పార్టీ నాయకులు స్టేజ్ మీద మహిళల్ని జాకెట్లు ఇప్పండి, ఆ చున్నీలు తీయండి, డ్రెస్సులు ఇప్పేసేసేయండి అని చెప్పి బహిరంగ మైకు తీసుకుని జనసేన పార్టీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది. బహిరంగ ఓపెన్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు పోటాపోటీగా కోడి పందాలు నిర్వహిస్తున్నారు. క్యాసినో జరుగుతుంది, విచ్చలవిడిగా పబ్లిక్గా పేకాట జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఎక్కడ పట్టించుకోవట్లా. ఎందుకంటే ఈ 3 రోజులు ప్రభుత్వానికి తెలుసు ఏ జిల్లాలో పేకాట ఆడుతున్నారు, ఏ జిల్లాలో ఎక్కువ కోడి పందాలు జరుగుతున్నాయి, ఏ జిల్లాలో రికార్డ్ డ్యాన్సులతోటి డీజే సౌండ్లతోటి ఆంధ్ర రాష్ట్రం మోత మోగుతుందో కూటమి ప్రభుత్వం తెలుసు. తెలిసినా కూడా వాళ్ళు ఎక్కడ కూడా స్పందించరు. ఎందుకంటే వాళ్ళందరికీ వెళ్ళిపోవాల్సిన వాటా వెళ్ళిపోద్ది అనమాట. వాళ్ళందరికీ వెళ్ళిపోవాల్సిన వాటా వెళ్ళిపోద్ది. మన ఇంట్లో సంక్రాంతికి ఎట్లయితే పిండి వంటలు చేసుకుంటామో మన బంధువులందరికీ మనం ట్రాన్స్ఫర్ చేస్తాం కదా, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి వెళ్ళాల్సిన వాటా వెళ్ళిపోద్ది, ఎమ్మెల్యేకి వెళ్ళాల్సిన వాటా అందిపోద్ది, మినిస్టర్లకు కూడా చేతి వాటా వెళ్ళిపోద్ది, ఎంపీలకు కూడా వెళ్ళిపోద్ది. అందుకే ఎవరు కూడా ఈ 3 రోజులు మన రాష్ట్రంలో ఏం జరుగుతున్నా కూడా వీళ్ళ కళ్ళకు కనపడినట్టుగా, వీళ్ళకేదో నోట్లోంచి మాటలు రానట్టుగా సైలెంట్గా ఉంటారు. నేను అడుగుతున్న ఇదే కూటమి ప్రభుత్వాన్ని, మహిళల మీద మాకు గౌరవం ఉంది, స్త్రీ అంటే మాకు ఎంతో ప్రేమ ఉంది అని చెప్పి మీరు అందరూ ఇన్ని రోజులు చెప్పుకుంటూ వస్తారు కదా. ఈరోజు జనసేన నాయకులు దగ్గరుండి స్టేజ్ ప్రోగ్రాలు వేపిస్తున్నారు, మహిళలను తీసుకొచ్చి చిలకలూరిపేట వాళ్ళని తీసుకొచ్చి విచ్చలవిడిగా డ్యాన్సులు వేపిస్తున్నారు. మరి వాళ్ళ మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? పార్టీ నుంచి ఏమైనా సస్పెండ్ చేయగలరా? పోనీ అసలు ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారు? ఆ జిల్లాలో ఉన్నటువంటి పోలీసు అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి మీరు ఏమైనా చర్యలు తీసుకోగలరా?
తీసుకోరు. ఎందుకంటే పోలీస్ అధికారులు కూడా పూర్తిస్థాయిలో వాళ్ళకి తెలిసినా కూడా ఆ ప్రదేశాన్ని ప్రాంతానికి వచ్చినా కూడా వాళ్ళు సైలెంట్గా ఉంటారు. సో ఇది మాకు పట్టింది కాదు, మేమేమన్నా యాక్షన్ తీసుకుంటే మళ్ళీ మాకు ఒత్తిళ్ళు వస్తాయి, అవసరమైతే మమ్మల్ని ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లా ట్రాన్స్ఫర్ చేస్తారు, సో అంత రిస్క్ మేము ఎందుకు తీసుకోవాలని చెప్పి పోలీస్ అధికారులు కూడా సైలెంట్గా ఉంటారు. ఎక్కడ కూడా పోలీస్ అధికారుల గురించి మనకు తెలుసు, ప్రభుత్వం మారిన ప్రతిసారి పోలీస్ అధికారుల మీద ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. సో ఇవన్నీ ప్రెషర్ తట్టుకోలేక పోలీస్ అధికారులు కూడా పాపం సైలెంట్గా ఉంటారు. కానీ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంటుంది. ఈరోజు ఎంత నిర్లక్ష్యంగా ఉంటుందో ఆంధ్ర రాష్ట్రంలో అంత ప్రమాదాలు జరుగుతాయి. ఎక్కడైనా సరే స్పందించి ఈ కోడి పందాలు ఎక్కడ జరుగుతున్నాయి, విచ్చలవిడిగా డబ్బు కట్టలు మారిపోతూ ఉన్నాయి. అసలు తెలంగాణ రాష్ట్రం నుంచి కొన్ని వేల కార్లు వచ్చినాయి. ఓన్లీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొన్ని వేల కార్లు వేసుకొని వచ్చారు. ఈ పండుగ 2 రోజుల ముందే వచ్చేసారు. భోగి పండుగ 2 రోజుల ముందే వచ్చేసి అన్ని హోటల్స్ బుక్ చేసుకున్నారు. ముందే హ్యాపీగా రెస్టారెంట్లు, బార్లు అన్నింటిలో ముందు బుక్ చేసుకున్నారు, వాళ్ళకి కావాల్సిన సరిపడా ఫుడ్ కూడా. ఎందుకంటే ఇక్కడ ఎంజాయ్మెంట్ ఉంది, అన్ని విధాలుగా సౌకర్యాలు ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలేమో కేవలం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పొట్టకూటి కోసం, బతుకు తెరువు కోసం తెలంగాణ రాష్ట్రం పోతారు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల మట్టికి ఈ సంక్రాంతి పండుగ ఎంజాయ్మెంట్ చేయడానికి, విచ్చలవిడిగా డబ్బు సంపాదించుకోవడానికి ఈ ప్యాకెటో లేదా క్యాసినో లేదా కోడి పందాల మీద లేదా రికార్డ్ డ్యాన్సుల మీద ఎట్టనే కానీ డబ్బు సంపాదించుకోవడానికి ఈ సంక్రాంతి పండుగకి కొన్ని వేల మంది వచ్చారు మన ఆంధ్రాకి. దయచేసి ఎక్కడైనా సరే కూటమి ప్రభుత్వం స్పందించి ఇలాంటి ఆగడాల్ని పూర్తి స్థాయిలో అరికట్టాలి. లేకపోతే 100% కూటమి ప్రభుత్వానికి మన రాష్ట్రంలో నష్టం జరిగే అవకాశం ఉంది. Thank you.